హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ శ్రావణ మంగళవారం. అందరి పూజ అయిపోయిందా? నా పూజ అయితే అయిపోలేదు. ఇవాళ ఏకాశి కాబట్టి పూజ చెయ్యాలి. కృష్ణయ్య కాడ చేస్తా ఇవాళ పూజ, ఏకాశి కాబట్టి. ఇవాళల్లా ఉపవాసం, ఏకాశి ఉపవాసం ఉండి ద్వాదశి తింటాను. ఇప్పుడు ఆల్రెడీ నేను పాలు కాగపెడుతున్నాను. అలానే ఇడ్లీ పిండితో దిబ్బ రొట్టె వేస్తున్నా. పూజ చెయ్యాలి. కృష్ణయ్య కాడ అంతా శుభ్రం చేశాను. పూలు జల్లి కృష్ణయ్యకి దీపారాజన పెట్టి ఒక అరటిపండు, ఒక జామకాయ పెడతాను. పాలు పెడతా చిన్న గ్లాసులో. అవి నేనే తీసుకుంటాను, నేనే తింటాను ఇవాళ ఉపవాసం కాబట్టి. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం సంగతి, ఇవాళ ఇక పని అయిపోయింది. బాయ్.